Welcome to Varahi real estate. నేను మీ మహేష్ని మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఒక కొత్త సైట్ దగ్గరికి వచ్చామండి. ఆ సైట్ వచ్చేసి వర్గల్ మండలంలోని జబ్బాపూర్ గ్రామంలో గలదు. జబ్బాపూర్ గ్రామంలో పెద్ద కెనాల్ రోడ్కు ఒక 20 మీటర్స్ దూరంలో గలదండి ఈ సైటు. ఇది మనం చూస్తున్నటువంటిదే కెనాల్ అండి, పెద్ద కెనాలు. ఈ కెనాల్ పక్కన 25 ఫీట్ల రోడ్డు గలదు. ఈ రోడ్ నుంచి మనం ఇప్పుడు సైట్లోకి వెళ్దాము. సైట్ వచ్చేసి మనకు ఒక 10 మీటర్స్. ఇప్పుడు మనం సైట్కి వచ్చే దారిలో ఉన్నాము. ఈ దారేనండి సైట్కు. ఆ రోడ్ నుంచి 10 మీటర్స్ దూరంలో ఈ సైట్ గలదు. ఇదే 4 మూలలుగా ఉన్నటువంటి ఈ సైటు. ఇది మొత్తం ఎక్సెంట్ వచ్చేసి 22.5 గుంటలు ఉంటుందండి. పూర్తిగా చతురస్రాకారంలో గలదు. ఈ సైటు మంచి ఫామ్ హౌస్కి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ చుట్టుపక్కల మొత్తము జామ తోటలు, మామిడి తోటలు, ఫామ్ హౌసెస్ గలవు. చాలా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ ఫామ్ హౌస్ కట్టుకున్నట్లయితే మంచి పీస్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. ఇది బీటీ రోడ్ నుంచి మనకు ఒక 800 మీటర్ల దూరంలో గలదు. అలాగే రాజీవ్ రహదారి, గౌరారం రాజీవ్ రహదారి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో గలదు. షామీర్పేట ORR నుంచి 24 కిలోమీటర్ల దూరంలో గలదు. అలాగే మనకు JBS నుంచి 45 కిలోమీటర్ల దూరంలో గలదండి. సైటు మంచి 4 మూలలు చక్కగా ఉందండి. మంచి ఎర్ర నేల. ఇప్పుడు ఈ సైట్ నుంచి ఒక 300 మీటర్ల దూరం నుంచే మనకు RRR వెళ్తుందండి. అలాగే ఈ సైటు ఒక్క గుంట వచ్చేసి 2,90,000 రూపాయలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గుతారండి. మంచి అవకాశం అండి, మంచి ప్రాఫిటబుల్ సైటు. అదే మీకు మంచి మంచి సైట్లు, మంచి ఫామ్ ల్యాండ్స్, మంచి ఫ్లాట్స్ ఇట్లా కావాలనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీకు మా వీడియోస్ ఇట్లా నచ్చినట్లయితే please do like, subscribe, share. Thank you అండి.